మధు నెక్కంటి ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది అనుకుంటున్నారా? Bezawada Bebakka, ఈ పేరైతే విన్నాము, వింటున్నాం అనుకుంటున్నారు కదా. ఎస్, ఇప్పుడు మనం హైదరాబాద్లో అందరూ ముద్దుగా బేబక్క అని పిలుచుకునే మధు నెక్కంటి గారి ఇంట్లో ఉన్నాము. సో బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ మధ్య ఇటీవలే ఫ్రెష్గా వచ్చారు బయటికి. మొదటి వారం ఎలిమినేషన్ గురయ్యి. సో బిగ్ బాస్ అంటే చాలామందిలో ఒక ఫ్యాసినేషన్ అనేది ఉంటుంది. సో ఆ హౌస్లో ఎలా ఉంటుంది, వెళ్ళిన వాళ్ళు ఎలా ఉంటారు, కొంతమంది అయితే అసలు తెలియని వాళ్ళే, అపరిచితులే. సో వీళ్ళందరూ కలిసి పదిహేను నుంచి ఇరవై మంది ఎలా ఉంటారు ఒక చోట అని చాలామందికి పబ్లిక్కి చాలా సందేహాలు ఉంటాయి. అంటే దీని మీద అపోహలు కూడా ఉంటాయి ఆ హౌస్ గురించి. సో అందులో ఉండి వచ్చిన వాళ్ళ వాళ్ళ అనుభవాలు, అక్కడ ఎలా ఉంటుంది వాతావరణం, ఇవన్నీ తెలుసుకునే కుతూహలం కూడా ఉంటుంది. సో ఇప్పుడు అలా ఒక వారం రోజుల పాటు బిగ్ బాస్ హౌస్లో గడిపి వచ్చినటువంటి సో మధు గారి అలియాస్ బేబక్క గారి ఆమె ఎక్స్పీరియన్సెస్, అలాగే ఆమె గురించినటువంటి ఇప్పటిదాకా తెలియనటువంటి బయట ప్రపంచానికి తెలియనటువంటి కొన్ని విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. హలో మధు గారు, నేను మిమ్మల్ని బేబక్క అని పిలవలేను.
హాయ్ యజ్ఞమూర్తి గారు, welcome. పర్లే, బేబక్కనే పిలవండి, అందరికీ బేబక్క. నాకు సార్ కూడా బేబక్క, నాకు సార్ అందరికీ బేబక్క, యూనివర్సల్ బేబక్క.
ఈవెన్ నాకు గారు కూడా బేబక్క
మీరు బేబక్కనే పిలవండి, అలవాటు అయిపోయింది, నో ప్రాబ్లం.
అంటే నేను పిలవలేను అంటున్నా, అది నాకు నేను మధు గారు అని పిలుస్తాను నేను.
పర్లేదు, No problem.
Bigg Boss house, so దాంట్లో అంటే వెళ్ళాలి అనే కోరిక చాలా మందిలో ఉంటుంది. కొంతమందికి అనుకోకుండా తలుపు తడుతుంది అంటారు. మీకు ఎలా అనుకోకుండా తలుపు తట్టిందా లేకపోతే ఎలా?
లేదు లేదు, నేను ఇంతకుముందు ట్రై చేయలేదు.
ఓకే,
వన్ టూ టైమ్స్ అడిగారు, అప్పుడు నేను మా టీవీకి షోస్ చేసేదాన్ని కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యజ్ఞమూర్తి గారు, welcome to my home, welcome.
thank
మీకోసం టీ చేశాను, మన ఇద్దరం టీ చియర్స్ కట్టుకుని కొట్టుకుని తాగాలని. చియర్స్ అండి, చియర్స్.
cheers అండి, Thank you.
మరొకసారి welcome to Bebakka's house. మీరు మీరేమో ఫార్మల్ యాంకరింగ్ అండ్ సీనియర్ జర్నలిస్టులతో ఎలా మాట్లాడాలో నాకు తెలీదు నేను, కానీ కొంచెం ఏమన్నా ఓవర్ యాక్షన్ ఎక్కువగానే చేసి ఉండి ఉంటుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నేను డాడీ పూర్వజన్మలో మా డాడీ ఎవరో నీకు మీకు అర్థమైపోయి ఉంటుంది. మా డాడీ ఎవరో అంటే మోహన్ బాబు డాడీ మా డాడీ అయి ఉంటారు.
మిమ్మల్ని ఆవహించారనమాట లక్ష్మి గారు.
అందుకని చెప్పేసి అప్పుడప్పుడు అలా ఉంటాను, ప్లీజ్ ఏమనుకోవద్దు. Thank you.
అలాగే అలాగే,
ఇలా అయితే ఏ ఇంటర్వ్యూలోనూ మాట్లాడదు, మీకే special.
thank you once again. బాగుంది అది.
ఇప్పుడు మీకు బేబక్క కావాలా లేకపోతే మధు కావాలా?
మధునే కావాలి.
మధు అయితే ఇలా వస్తుంది ఓవర్ యాక్షన్
బేబక్క అయితే మారిపోతుందా?
మారిపోతుంది.
అయితే వర అయితే
యజ్ఞమూర్తి గారు బాగున్నారండి, మా ఇంటికి భలే వచ్చారండి, టీ ఎలా ఉందండి, బాగుందా, పంచదార అది బాగానే ఉందా, ఎక్కువ మరిగినట్లేదు, ఏది ఉంటే అది తాగేద్దాంలేండి.
బాగుంది.
ఆయ్
ఎక్కువ మరగకుండానే నేనే కావాలన్నాను కాబట్టి.
అవును,
So Bigg Boss house so మళ్ళీ వెళ్తే అంటే నాగార్జున గారి హోస్టింగ్ మొదటిసారి అక్కడ ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే హౌస్లోకి వెళ్ళక ముందు ఎలా అనిపించింది మీకు?
భలే ఇంట్రెస్టింగ్ గా థ్రిల్లింగ్ గా ఉండింది. అంటే ఆయన సినిమాలు చూడడం, ఆయన ఎప్పటి నుంచో చూస్తున్నాం కదండి ఆయన సినిమాలు, we kind of grow up on his movies. So ఆయన ఆయన అలా చూడడం, ఇంటరాక్టింగ్, ఆయనతోటి ఒక కెమిస్ట్రీ, ఆయనకి హార్ట్లు పంపించడం, నా బంగారు రాజు నువ్వే,
అదే
ఆయన బేబక్క వస్తావారా అంటే ఊ baby just give me love అని నేను నడుచుకుని వెళ్ళటం, మొత్తం తెలుగు రాష్ట్రాలు పడి పడి నవ్వుకున్నాయంట
కరెక్ట్.
మేము పడిన సిగ్గుకి.
అది కూడా నేను కూడా చూశాను దాన్ని. చాలా ఎంజాయ్ చేశాను, ఆ మూమెంట్ ఎంజాయ్ చేశాను.
నేను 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 మీ కళ్ళల్లో చూడలేను సార్. ఎందుకు? ఎందుకంటే ఎక్కడ ఆ కళ్ళల్లో చూస్తే కొట్టుకుపోతానని భయం సార్.
అవును.
బాగా కెమిస్ట్రీ అన్నది అసలు నేను షోలో ఉన్న దానికంటే కూడా
ఆయన మీ వంక చూసి మాట్లాడు, మీ ముఖం ఇంకా మీరేమో తల దించుకుని ఇట్లా.
అవును ఇదే ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు షోలో నేను వన్ వీకే ఉన్నా, కానీ వెళ్ళక ముందు నేను చేసిన హడావుడి, ఎల్లొచ్చే ముందల లాస్ట్ లో సార్ నా వల్ల కాదు సార్, ఎలిమినేట్ మీ సార్, ఇట్లాగే సార్ ఎలిమినేట్ మీ సార్, బీపీతో పోయేలాగా ఉన్నాను సార్, శుభ్రంగా మా ఇంటికి వెళ్ళి వండుకుంటాను సార్, నాకు వీళ్ళకి వంట నా వల్ల అవ్వట్లేదు సార్, సార్ ఎలిమినేట్ మీ సార్ అన్న. కట్ చేస్తే బేబక్క you are evicted.
నిజంగానే
అందరు మీమ్స్. ఇప్పుడు ఆవిడేదో క్యాజువల్ గా ఉంది, నాకు సార్ మేమేమో, నేను మాత్రం సీరియస్ గా తీసుకున్నా.
అదేం స్క్రిప్టెడ్ కాదు కదా
నాకదే అనిపించింది, ఏంట్రా బాబు నేను అంటమేంటి, వాళ్ళు నిజంగా నన్ను పంపించడం ఏంటి, బయట మీమర్స్ ట్రాలర్స్ కి భయంకరమైన కంటెంట్ దొరికింది ఇప్పుడు వాళ్ళకి.
అది. ఇప్పుడు దాకా అంటే సెవెన్ సీజన్స్ ఎలా జరిగిందో దానికి ఒక డిఫరెంట్గా ఇలా అంటే పెయిర్స్ లాగా పంపించడం అనేది ఈ కాన్సెప్ట్ ఈ బడ్డీ కాన్సెప్ట్ అనేది
కొత్తగా ఉంది, ఇది మాకు తెలీదు అసలు, నాకు తెలీదు బడ్డీ కాన్సెప్ట్. నాకు వెళ్ళంగానే ఇట్లా బడ్డీస్ ఇస్తాము, ఇలా సెలెక్ట్ చేసుకోవాలంటే నేను వైరల్, నేను రెడ్ సెలెక్ట్ చేసుకుంటే వైరల్ అని వచ్చింది, దాని వెనకాల భాషా గారు అనమాట. సో మంచి వెరైటీగా ఉంది. కాకపోతే ఒకటండి, ఇన్ని సీజన్లు బిగ్ బాస్ వన్ వీక్ లో ఉండి బయటకు వచ్చిన వాళ్ళకి లేని హడావుడి హైప్, నేను ఇది అడగాలనుకుంటున్నా, మిమ్మల్ని అడగాలనుకుంటున్నా మూర్తి గారు, ఎందుకు ఈ హైప్, నాకెందుకు ఈ అటెన్షన్ సడన్ గా ఇంత స్పెషల్ అటెన్షన్ ఎందుకు వచ్చిందో మీరే చెప్పాలి, నాకైతే అర్థం కావట్లేదు.
ముందుగా మీరు ఏదైతే హౌస్లోకి వెళ్ళారో మొదటి రోజునే సో ఈ హౌస్లో వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు అని కొంతమంది లెక్క కట్టి, సో దీంట్లో మొదటగా వెళ్ళే అవకాశం ఉన్నటువంటి కంటెస్టెంట్ బేబక్క అని కొంతమంది తీర్మానం చేసేసారు, రాసేసారు. సో గతంలో సింగర్ కల్పన కానివ్వండి, షకీలా గారు కానివ్వండి, ఇలా ఎవరైతే ఉండారో హేమ గారు కానివ్వండి.
హేమ గారు, చాలా మంది
సో అంటే ఫస్ట్ వెరీ ఫస్ట్ వీక్లో మాత్రం సీనియర్స్ వస్తారు. ఎవరైతే అక్కడ కంటెస్టెంట్లో కాస్త వయసు పరంగా సీనియర్స్ ఉన్నారో వాళ్ళే బయటికి రావడం అనేది కనిపించింది. దట్టు ఇంకొకటి ఏంటంటే ఎక్కువగా ఎంటర్టైన్ చేయని వాళ్ళు, అంటే మీకు ఎంటర్టైన్ చేయడానికి అవకాశం లేకుండా చేశారు మొదట్లో మిమ్మల్ని కిచెన్లోకి పంపించేసి.
చేశారు.
సో అది కొంచెం మిమ్మల్ని బాధ కలిగించిందా?
అంటే నాకు అర్థం కాల ఫస్ట్, ఏదో నాకు అసలు ఫ్లోనే అర్థం కాదు, నాకు ఫార్మాట్ తెలీదు, షో చూసింది కాదు, నేను నామినేషన్స్ ఉంటాయని తెలీదు, ఇవన్నీ తెలియకుండా ఎగరేసుకుంటా వెళ్ళాను. తర్వాత ఎగరేసి ప్రామిస్ నాకేమన్నా వస్తుందండి ఇప్పుడు నేను వేరేగా ఏమైనా చెప్తే నన్ను మళ్ళీ తిరిగి షోలో తీసుకోవడం, లేకపోతే నాకేమైనా ఎక్స్ట్రా మైలేజ్ వస్తుందా?
తెలియదు మీ నిజంగా.
నాకు అబద్ధం చెప్తే నాకేం వస్తుంది? నిజంగానే చెప్తే నాకు ఫార్మాట్ తెలీదు. తెలిస్తే కనీసం నేను ఇంత స్ట్రిక్ట్ గా ఉండి నామినేట్ చేయించుకునేదాన్ని కాదు. ఏది సీత మీద స్ట్రిక్ట్ గా ఉండి పాపం తన్ని ఎగ్ బుర్జీ చేసుకుంటానంటే నో, ఇండివిజువల్ కుకింగ్ అలౌడ్ కాదు. ఆ రోజు నైటే నామినేషన్స్, ఆ రోజు మధ్యాహ్నమే అన్న టపి అని గుద్దేసింది.
సో నేను మళ్ళీ నాగార్జున గారు చెప్తా, నాగార్జున గారితో మీరు అక్కడ కలిశారు కదా, అది వెరీ ఫస్ట్ టైం ఆయనతో ఇంటరాక్షన్?
ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఎప్పుడు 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 అసలు చూసిందే లేదు.
అంతకుముందు అసలు కలవలేదు అసలు.
Only movies and all that, కానీ అసలు తెలీదు నాకు అసలు.
ఓకే, అంటే నాగార్జున గారు అంటే మీ ఆయన మీద మీకున్నటువంటి ఒపీనియన్ ఏంటి అసలు?
నాకు యాజ్ అ సినిమా హీరోనే ఆయన తెలుసు, యాజ్ అ సినిమా హీరో తెలుసు, యాజ్ అ Bigg Boss host గా ఆయన హోస్టింగ్ చూడడం అంతవరకే తెలుసు. ఇష్టం, one of my favourite actors ఆయన.
okay,
కానీ మా మమ్మీకి అయితే నాగేశ్వరరావు గారు అంటే బాగా ఇష్టం. మా మమ్మీ నాగేశ్వరరావు గారు ఫ్యాన్, అలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకునేదంట మా మమ్మీ.
అవునా?
సో అట్లా I like him off screen. On screen ఆయనతోటి ఒక ఇంటరాక్షన్, ఇలాంటి ఒక బ్యూటిఫుల్ మెమరీ నాకు లైఫ్ లాంగ్ మిగిలిపోతుంది. స్టేజ్ మీద ఆయనతో నేను సిగ్గుపడింది, నేను నా కళ్ళల్లో చూడలేను సార్, ఇవన్నీ ఏంటంటే నాకు లైఫ్ టైం మెమరీస్. అది కాకుండా షోలో కూడా
అంటే అది యథాలాపంగా మీకు వచ్చిందా లేకపోతే మీకు మామూలుగా చేయాలని చేశారా?
అంటే నాకు అలా నేను ఓవర్ యాక్షన్ చేస్తానని తెలుసు. So it kind of worked out. And లోపల కూడా కంటెస్టెంట్స్ కొంచెం కొద్దిగా ఆయనతో ఏమైనా చెప్పాలంటే భయపడుతున్నారు. అంటే భయపడటం అంటే ఆ సీనియారిటీకి, నేనేనే మనిషి అల్లరిదాన్ని. నేను రాఘవేంద్ర పెద్దనాన్న దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఆ మన మోహన్ బాబు అంకుల్ కనిపించారు ఫ్లైట్ లో. అంకుల్ ఎంత సీరియస్ గా ఉంటారు. ఇప్పుడు నాగార్జున గారితో అంటే నేను కొంచెం అల్లరి చేసినా అదొక అందం అర్థం. మోహన్ బాబు అంకుల్ అయితే అంకుల్ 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 వీడియో చేద్దాం అంకుల్, అంకుల్ అంకుల్ ఒక డైలాగ్ అంకుల్ అని.
అంటే ఎట్లా బంధువులా?
ఆ మోహన్ బాబు అంకుల్ ఏం రిలేటెడ్ కాదు, బట్ ఫ్లైట్ లో కలిసారు. అంకుల్ నేను లక్ష్మి లక్ష్మిని ఇమిటేట్ చేశాను.
అంటే అంకుల్ అని ఎందుకన్నారు? అదే వచ్చేస్తుంది అంతే.
అంకుల్ అంకుల్ ఓ ఎందుకు రాదు అంటే నేను నా నా బ్లడ్ లోనే ఉంది కదా అంకుల్ అందం.
ఆయన వెంటనే సీరియస్గా అంటారు కదా, ఏనీగా
ఏమనలా, ఎందుకంటారు అంకుల్ అని, ఎందుకంటారు అంకుల్? నేను లక్ష్మిని ఇమిటేట్ చేసా, మీకు కోపం వచ్చిందా అంకుల్ అన్న. Is it నేను చూడలేదు అన్నారు అంకుల్. వీడియోస్ వీడియోస్ పంపించమన్నారు, పంపించా నేను. అంకుల్ నేను తిరుపతి వెళ్ళే ఫ్లైట్ లో బిగ్ బాస్కి వెళ్ళే ముందు కలిశారు. అసలు ఎంత యాదృచ్ఛికం అంటే వెళ్ళే ముందర అదే రోజు నేను ఫ్లైట్కి ఇంకో పావు గంట ఉందనగా లక్ష్మికి కాల్ చేశా. Lakshmi Manchu is very close to me, నాకు బాగా ఇష్టం తనంటే. లక్ష్మి ఇలా బిగ్ బాస్ లోకి వెళ్తున్నా, నువ్వే నా సెలబ్రిటీ గెస్ట్ కింద రావాలి అని చెప్పి కబురు చెప్పుకుని అంకుల్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవాలి అన్న. మీరు నమ్మండి అక్షరాల అరగంటలో అంకుల్ నేను ఉన్న ఫ్లైట్ లో ఉన్నారు. నేను కూర్చున్నాను, కూర్చున్న ఫైవ్ మినిట్స్ కి ముందులో ఆయన బిజినెస్ క్లాస్ లో ఉన్నారు. నేను పే పే పేదవాళ్ళం కాబట్టి ఎకానమీలో వెనకాల ఉన్నాను ఐదో సీట్లో. అంకుల్ చూసి
ఎంత అబద్ధం చెప్తున్నారండి, పచ్చి అబద్ధం.
పే పే పేదవాళ్ళం అండి.
మీరు అంత రిచ్ అయితే రిచ్ అని చెప్పేసి మొత్తం అంతా కూడా అసలు ఉంటాడా?
ఓ మీరు నమ్మారా? ఓకే,
చాలా మంది అదే అనుకుంటున్నారు కదా, ఇంత రిచ్ అయినటువంటి బేబక్ ఆ, కోట్ల రూపాయల వాల్యూ చేసే బ్యాగులు వాచ్లు వాడే.
డెబ్బై ఎనిమిది కోట్లు వాచ్ ఇదేనా? IT రైడ్లు అయ్యి అవుతాయంటే నేను చెప్పా, IT raid అయిన వాళ్ళకి ఈ చిరిగిపోయిన సోఫాలు చూసి అలాగే జాలేసి చందాలు వేసుకుని నాకే కొత్త సోఫా కొని వెళ్తారు. ఎవర్రా మీరంతా, ఎట్లా నమ్ముతున్నారా అన్ని కోట్లు? అసలు ఇది వాచ్ ఒకటే ఉంది ఈ భూ ప్రపంచంలో, రాకెట్ వేసుకుని వెళ్ళి అక్కడి నుంచి తెప్పించారంటే గొర్రెల్లాగా ఎలా నమ్ముతున్నారు? అందులో కామెడీ మీకు కనపట్లేదా? నేను నేను ఎప్పుడైనా సీరియస్గా చెప్తాను ఎలాంటి.
కానీ మీరు ఏది కామెడీగా చెప్తున్నారు, ఏది సీరియస్గా నిజంగా సహజంగా చెప్తున్నారు అనేది బయట వాళ్ళకి తెలియనప్పుడు మీ మీద కలిగే ఒపీనియన్ వేరేగా ఉంటుంది కదా. మీరు అంటే మీ ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయి, మీ ఫీలింగ్స్ అన్నీ కూడా
నేను సరిగ్గా చెప్పను, స్కిప్ చేస్తూ దాన్ని కామెడీగా చెప్తాను, సీరియస్ దేమో కామెడీ దేమో సీరియస్ గా చెప్తాను, అర్థం కాదు. కన్ఫ్యూజ్ చేసి సరౌండ్ చేసి కన్ఫ్యూజ్ చేస్తా జనాల్ని.
ఉమ్.
ఎండ్ ఆఫ్ the day నేనే కన్ఫ్యూజ్ అవుతా.
నిజంగా మీకు బడ్డీస్ అనే వాళ్ళు లైఫ్లో ఉండారా రియల్ లైఫ్?
ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కాకపోతే very very few friends are real friends. నాకు నిజమైన ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళు నేను జాగ్రత్త వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకుంటున్నా.
ఓకే, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు. అంటే మీరు వాళ్ళతో ప్రాంక్ చేస్తున్నారా లేకపోతే నిజంగా మా ఫ్రెండ్స్తో అయితే చేయరు,
ప్రాంక్ చేయను. అమ్మో రియల్ ఆ ప్రాంక్ వాళ్ళు ఇంటికి వస్తున్నారని తెలుసు అనుకో, లిఫ్ట్ దగ్గర నుంచి అరవడం, భయ భయపెట్టడం ఇవి చేస్తా, వేరే ప్రాంక్స్ చేయను.
అవి చేస్తారు. ఆ కొంచెం ఓవర్ యాక్షన్ అయితే అక్కడ కూడా చేస్తారు.
ఆ అన్ని చోట్ల మనం ఓవర్ యాక్షన్ కి బ్రాండ్ అంబాసిడర్.
సో ఎలా అంటే మీరు యాక్చువల్గా మాకు అంటే ప్రజలకి ఏదైతే చూపిస్తున్నారో దాని మీద మీ మీద ఒక ముద్ర అనేది కనపడుతుంది ఎవరికైనా సరే. సో బిగ్ బాస్లో ఉన్నటువంటి సంబంధించి దాని మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒక ఆరోపణ అనుకోండి, లేకపోతే ఒక వ్యాఖ్య అనుకోండి, వాళ్ళు కావాలనే కొంతమందిని ఒక సైడ్ పోర్ట్రేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో వాళ్ళు అంతవరకే చూపిస్తుంటారు. దాంతో ఆడియన్స్లో వాళ్ళ మీద ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది. దాన్ని బట్టి వాళ్ళకి పాపులారిటీ కానివ్వండి, వాళ్ళని హౌస్లో ఉంచాలా లేదా అనేది ఇలాంటి ఒక అభిప్రాయం అనేది క్రియేట్ చేస్తూ వస్తారు వాళ్ళు.
అలా బేబక్క మీద కూడా ఒకటి ఏదైనా చేశారా? అట్లాంటిది ఏదన్నా?
నన్ను చూసుకున్నట్లే చూపించారు.
చూపించినంత వంటగదిలోనే చూపించి ఎక్కువగా చూపించింది.
అదే అంటున్నా, ఫస్ట్ టూ త్రీ డేస్ అంత ఎంటర్టైన్ చేయాలి. నిజంగానే వంటగదిలో నన్ను పరిమితం అయిపోయా. దాని తర్వాత బయటకు వచ్చి కరాటే కుంఫులు చేసా, అది చూపించారు. సీక్రెట్ టాస్కులు చేశాను నేను శేఖర్ బాషా, ఏది తెలుగు భాష కాకుండా వేరే భాషల్లో మాట్లాడాలనుకునే వాళ్ళని మనం పట్టుకోవాలని అవన్నీ చేసాము. కొంచెం వాయిస్ రేజ్ చేస్తాను. కాకపోతే అప్పటికి ఓటింగ్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
అంటే మళ్ళీ నాకు చాలా మంది ఏం నమ్ముతున్నారంటే వచ్చేసిన ఫస్ట్ వీక్ వచ్చేసిన మిగతా వాళ్ళకి రాని అవకాశం మధు గారికి ఇస్తారు ఖచ్చితంగా, వైల్డ్ కార్డు ఏదో రకంగా మళ్ళీ లోపలికి పిలుస్తారు అని చెప్పేసి నమ్ముతూ ఉన్నారు మీ అభిమానులంతా.
అవునా? అలాంటిది ఏమైనా జరిగితే మంచిదేగా.
మీకేమన్నా
అవకాశం ఏదైనా అవకాశం, ప్రతిదీ నేను బయటకు వచ్చేసినా కూడా ఆ వన్ వీక్ కూడా అవకాశం అనుకుంటా. ఎందుకంటే నాకు బ్యూటిఫుల్ మెమరీ నాకు సార్తో అండ్ ఎంటైర్ బిగ్ బాస్. ఇప్పుడు నా జీవితంలో ఇంకా నేను చేసిన దాంట్లో అచీవ్మెంట్స్ లో మిగిలిపోద్ది Bigg Boss contestant.
చాలు అట్లానా?
Thank you Bigg Boss team. I mean seriously I really want thank them from bottom of my heart. One day అయినా వన్ అవర్ అయినా ఆపర్చునిటీ is opportunity అండి. It's life time opportunity and I'm thankful. ఎన్నో ఆప్షన్స్ ఉండగా వాళ్ళు నన్ను కన్సిడర్ చేశారంటే మేబీ ఇంకా నేను సారీ చెప్తాను వాళ్ళకి. వాళ్ళు అనుకున్న అచీవ్మెంట్, వాళ్ళు అనుకున్నది నేను ఇవ్వలేకపోయానేమో, అచీవ్ చేయలేకపోయానేమో, వాళ్ళు నా మీద పెట్టుకున్న ఒక ఈ ఈవిడ బాగా ఎంటర్టైన్ చేస్తుందని అనుకున్నారేమో, నేను నేను అది ఇవ్వలేకపోయాను, నాకు.